హాయ్, నమస్తే మిత్రమా, నేను బాగున్నా, మీరందరూ బాగున్నారు కదా. ఈరోజు మనం చూస్తున్నటువంటి జాతర వెంకటగిరిలోని శ్రీ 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 పోలేరమ్మ జాతర. ఈ జాతర నుండి వచ్చిన భక్తులకు అందరికీ పాపం మజ్జిగ పంచుతున్నారండి ఉచితంగానే. మజ్జిగ అయితే కొన్ని వందల మంది తాగారు అప్పుడే. చూడండి, ఎంతమందికి ఎంత వచ్చినా లేదనకుండా మజ్జిగ పోసి అందరి దాహం తీర్చారు. ఇక్కడ అమ్మవారి గుడికి కొంచెం ముందుగా ఉండి అమ్మవారికి టెంకాయ ఇక్కడ తీసుకొడుతుంటారు. టెంకాయలు ఏరే వాళ్ళు చూడండి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది జనాలు వస్తున్నారంటే ఎంతమంది జనాలు వస్తున్నారు. ముందుగా పూజలు అందుకునే మన బొజ్జ గణపయ్య, మొన్నే మన పూజలు చేసి పంపించాం కదండి స్వామివారిని. ఆ గణపయ్య క్యూ లైన్ చూడండి, కిక్కిరిసిపోతుంది. కొన్ని వేల మంది సంఖ్యలో భక్తులు. ఇది లాస్ట్ చివరి రోజు స్వామివారిని ఉదయం పూట దర్శనానికి వెళ్ళామని వచ్చాను నేను. అమ్మవారి దర్శనానికి ఉచిత దర్శనం, 100 రూపాయల దర్శనం, 300 దర్శనం. కానీ ఉచిత దర్శనానికి పోయేదానికి కొంచెం లేట్ అవుతుంది. అమ్మవారి ముందు ఉన్నటువంటి సింహద్వారం దగ్గర ఉన్నటువంటి గోపురం అండి. చూడండి, పూల అలంకరణ ఎంత అందంగా ఉందో. అమ్మవారి కళ్ళ రూపాన్ని కూడా స్వామి అమ్మవారికి రూపం కనపడేలాగా చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా కొంచెం లోపల పోదాము. అమ్మవారి యొక్క శ్రీ శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి ప్రతి ఒక్క అమ్మవారి ప్రతిమ ఎంత బాగున్నాయంటే ఫొటోసు, స్త్రీ శక్తిగా మారినటువంటి ప్రతి ఒక్కరి ఉందండి. జ్వాలాముఖి అమ్మవారు, ముత్యాలమ్మ, పోలేరమ్మ, పార్వతీదేవి, లక్ష్మీదేవి, ఉగ్ర రూపంలో ఉన్నటువంటి విశ్వరూపము, అలాంటి ఎందరో అమ్మవారి ఫొటోస్ పెట్టారండి. ప్రతి ఒక్కటి దాదాపు ఈ పక్క ఆ పక్క రెండు పక్కల అమ్మవారి ఫొటోస్ ఉన్నాయండి. మధ్యలో పూల అలంకరణ చాలా బాగుందండి. బాగా అందమైన అలంకరణ. షాపుల మధ్యలో క్యూ లైన్లో అయితే జనాభా కొన్ని వేల మంది దాదాపు ఉన్నారండి. ఒకరు 100 1000 అన్ని వేలలోనే ఉన్నారు. అదిగోండి అక్కడ ఉంది గుడి, అక్కడ అమ్మవారి గుడి చూడడానికి మనం వెళ్తున్నాము. కానీ కెమెరా అంత దూరం నాకు వస్తుందని నమ్మకం లేదు. చూస్తున్నారా జనాలు చూడండి. అమ్మవారికి ముందున్నటువంటి దేవస్థానంలో మనం ఉన్నాం. ఇది మొత్తం రోడ్డు మీదే, సపరేట్ ఒక ప్రత్యేక దేవస్థానం అంటూ అమ్మవారికి ఏముండదండి. రోడ్డు మీద పోతూ పక్కనే ఉంటుంది. ఒక షాప్ పక్కన ఎలా అయితే ఉంటాయో అట్లా షాప్ లాగే అమ్మవారి దేవస్థానం ఉంటుంది, అంతేనండి. చూడండి, అమ్మవారికి ముందుగా ఉన్నటువంటి పూల అలంకరణ, స్వస్తిక్. ఇది అమ్మవారి టెంపుల్ యొక్క ముందు భాగంలో ఉన్నటువంటి డెకరేషన్, పూల అలంకరణ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అమ్మవారి దర్శించుకొని వెళ్తున్నటువంటి భక్తులు. అది.